తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కెసిఆర్ కుటుంబానికి చెందిన బానిస బాల్క సుమన్ నిన్న చిల్లరగా వ్యవహరించిన విధానాన్ని తీవ్రంగా ఖండించిన యూత్ కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలని, బానిసగా బతకడం మానుకోవాలని, విద్యావంతుడివి విచక్షణ కోల్పోయి వ్యవహరించడం నీ విజ్ఞతకే వదిలేస్తున్నామని అన్నారు. నీకు చెన్నూరు ప్రజలు చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పినా నీ బుద్ధి మారలేదని అన్నారు. నువ్వు ఇలానే మాట్లాడితే యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు నిన్ను గ్రామాల్లో తిరగనివ్వరని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి బాలగౌడ్, కొడకండ్ల బాలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై ఒక కెసిఆర్ కుటుంబానికి చెందిన ఒక బానిస బాల్క సుమన్ నిన్న చిల్లర వేషాలతోటి వ్యవహరించిన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బాల్క సుమన్ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒక బానిసగా బతకడం కన్నా ఒక నువ్వు విద్యావంతుని విచక్షణ కోల్పోయి వ్యవహరించడం అది నీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. నీకు చిన్న ప్రజలు చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పినా నీకు నీ బుద్ధి మారలేదు. నువ్వు ఇలాగే వ్యవహరిస్తే మా Congress party, youth Congress, N S U I కార్యకర్తలు సహించరని నిన్ను గ్రామంలో తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. తక్షణమే పోలీసు పోలీస్ యంత్రాంగం కూడా ఇతనిపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయాలని మేము పోలీస్ యంత్రాంగంగా విజ్ఞ మనవి చేస్తున్నాం. ఇలాంటి ఓటమి చెందిన తర్వాత బల్కా సుమన్తో పాటు టీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకుల మతి మతి కోల్పోయి పోవడం జరిగింది. వాళ్ళు మానసికంగా బాగా దెబ్బతిన్నారు. తక్షణమే వీళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళను ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ విధంగా వ్యవహరిస్తే మాత్రం కాంగ్రెస్ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని హెచ్చరిస్తున్నాం.